Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వార్ జిల్లాలో సింగ్ పోరాలో మే 23వ తేదీన రెండో రోజు ఉగ్రవాదులతో జరుగుతున్న కాల్పులు ఆందోళన రేకెత్తిస్తోంది. ఈ ఎన్కౌంటర్లో ఒక జవాన్ వీరమరణం పొందగా భద్రతా బలగాలు ఉగ్రవాదులను చుట్టుముట్టి తీవ్రంగా పోరాడుతున్నట్లు సమాచారం. చాత్రు ప్రాంతంలోని సింగ్ పోరాలో నలుగురు ఉగ్రవాదులు దాక్కున్నారని నిఘా వర్గాల సమాచారం అందటంతో భద్రతా బలగాలు మే 22వ తేదీన ఉదయం సెర్చ్ ఆపరేషన్ను నిర్వహించాయి. ఈ ఆపరేషన్లో భారత సైన్యం, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సిఆర్పిఎఫ్ సంయుక్తంగా పాల్గొన్నాయి. ఉగ్రవాదులు భద్రతా బలగాలపై కాల్పులు జరపడంతో ఈ ఆపరేషన్ మరింత తీవ్రతరంగా మారింది. మొదటి రోజు జరిగిన కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమైనట్లు సమాచారం. అయితే మిగిలిన ఉగ్రవాదులు దట్టమైన అడవుల్లో దాక్కున్నట్లు నిఘా వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. అంతేకాకుండా ఉగ్రవాదులు ఎన్క్రిప్టెడ్ సమాచార పరికరాలను వినియోగిస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. దీంతో ఈ ఆపరేషన్ను మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు బలగాలు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాయి. ఇక ఈ ఘటనలో సెపాయి గాయకర్ సందీప్ పాండురంగ్ అనే జవాన్ వీరమరణం పొందగా ఆయన త్యాగానికి గుర్తింపుగా జమ్మూ కాశ్మీర్లో భద్రతా దళాలు రీత్ లేయింగ్ సెరిమనీ నిర్వహించాయి.